జై సాయి మాస్టర్. మాస్టర్ ఇ.కె. గారి జీవిత చరిత్ర అధ్యాయం 15 మహాత్ముల సమాగమము. ప్రతి శతాబ్దములో మహాపురుషులు కారణ జన్మలు అవతరిస్తుంటారు. వారి వారి జీవిత ప్రణాళికలను బట్టి ఆయా జన్మలలో ప్రవర్తిస్తూ ఉంటారు. వారికి ప్రభావితులైన కొన్ని వేల మంది వారు చూపిన మార్గంలో పయనిస్తుంటారు. మనకు తెలిసిన మనమెరిగిన మహాపురుషులు మహాత్ముల కంటే మనకు తెలియని వారు ప్రపంచంలో కొన్ని వేల మంది ఉంటారు. కనుక సంప్రదాయాలు కూడా అనేకముంటాయి. ఇతర సంప్రదాయములను తిరస్కరింపరాదని, సత్సంప్రదాయాలను గౌరవించవలనని మాస్టర్ గారు మాకు చెబుతుండేవారు. అందరు మహనీయులు గురువులు అని, అన్ని అవతారములు ఒకే సర్వాంతర్యామి యొక్క దిగి వచ్చిన మూర్తులని ఇది తెలిసి గౌరవించి వారిని అర్చించినచో అభివృద్ధి కలిగి సాధనలో పరిపూర్ణత లభించునని ఆయన ఉపదేశిస్తూ ఉండేవారు. వారు వారు నమ్మిన మార్గం నుండే వారిని సన్మార్గంలోకి మరలింప యత్నింపవలెను గాని వారి సంప్రదాయములను నిందింపరాదని కూడా అనుయాయులకు వివరిస్తుండేవారు. ప్రతి యుగంలోనూ ఆవశ్యకతను బట్టి మహాపురుషులు కలుసుకొనడం, వారి ప్రణాళికలను వివరించుకోవడం జరుగుతుంటుంది. మరికొందరు మహాపురుషులు కలిసి కూడా పనిచేయుచుందురు. మాస్టర్ ఇ.కె. మరికొందరి మహాత్ముల సమాగమ వృత్తాంతములను ఇచ్చట క్లుప్తముగా తెలియజేయుచున్నాము. శ్రీ పాకలపాటి గురువు గారు విశాఖపట్నమునకు 100 కిలోమీటర్ల దూరంలో గల నర్సీపట్నం ప్రాంతంలో కీకారణ్యంలో ఒక మహాపురుషుడు జీవించి కొన్ని వేల మందిని తరింపచేశారు. ఆయనే శ్రీ పాకలపాటి గురువు గారు. నరమాంస భక్షకులను ఉత్తమ నరులుగా ఆయన తీర్చిదిద్దారు. ఆ సేతు హిమాచలం పర్యటించారు. శ్రీ రమణ మహర్షి, శ్రీ కావ్యకంఠ వశిష్ఠ గణపతి ముని, స్వామి శివానందలను ఆయన దర్శించారు. ఆయన నివసించే అరణ్య ప్రాంతాలలో పెద్ద పులులు మొదలైన క్రూర మృగాలు ఆయన ఆజ్ఞ పాటించేవి. అరణ్య ప్రాంతాలలో 300 గ్రామాలను నెలకొల్పి శ్రీ పాకలపాటి గురువు గారు ప్రతి గ్రామంలోనూ ఒక రామాలయాన్ని ప్రతిష్ఠించారు. నేను నిద్రపోయి 40 సంవత్సరాలైనదని ఆయన ఒక సందర్భంలో తెలిపారు. మాస్టర్ ఇ.కె ప్రణాళికను ఆయన తెలుసుకుని 1966వ సంవత్సరము ఆగస్టు మాసంలో విశాఖ వచ్చి మాస్టర్ గారిని సందర్శించడం జరిగింది. వారిద్దరూ వారి వారి ప్రణాళికలను సంభాషించడం జరిగింది. ఎన్నో పర్యాయములు మాస్టర్ గారు పాకలపాటి గురువు గారి ఆశ్రమానికి వెళ్ళడం, ఆయన మాస్టర్ గారి దగ్గరకు రావడం జరుగుతుండేది. 1969లో జరిగిన గురు పూజలలో శ్రీ గురువుగారు పాల్గొన్నారు. పాకలపాటి గురువుగారు సకల సిద్ధులను పొంది ఒక సామాన్య మానవుని వలె సంచరించుచున్న మహాయోగి అని మాస్టర్ గారు మాకు చెబుతుండేవారు. మాస్టర్ గారిది శ్రీకృష్ణ తత్వం అని, ఆయన జీవితం క్రీడ అని గురువుగారు అంటుండేవారు. ఈ ఇద్దరి గురు మహాపురుషుల మధ్య చక్కని సామరస్యం ఉండేది. ఆ జన్మ బ్రహ్మచారి అయిన శ్రీ గురువు గారు సౌమ్య మహాశివరాత్రి నాడు అనగా మార్చ్ 6, 1970వ తేదీన దేహాన్ని విడిచిపెట్టారు. ఆ రోజు మాస్టర్ గారే స్వయంగా దగ్గరుండి తదుపరి కర్మకాండను నిర్వర్తింపజేశారు. శ్రీ యతీంద్రులు. యతీంద్ర అనే శబ్దం వినేసరికి శ్రీ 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 సీతారామ యతీంద్రులు గుర్తుకు వస్తారు. 16వ సంవత్సరంలో ఆయన గృహస్థాశ్రమంలో అడుగుపెట్టారు. సత్సంతతిని పొంది వారిని చక్కగా తీర్చిదిద్దారు. దీక్షతో కూడిన మంత్రానుష్ఠానం, ఆధ్యాత్మిక సాధన, సంకీర్తన తీవ్రతరంగా చేశారు. స్వప్నంలో శ్రీకృష్ణ భగవాను నుండి సన్యాసాశ్రమ స్వీకారం చేసిన శ్రీ సీతారాంకు మేల్కోట జీయర్ స్వామి శ్రీ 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 సంపత్ కుమార యతీంద్రులు బాహ్యంగా కూడా యత్యాశ్రమ దీక్షను అనుగ్రహించారు. ఆయన నృత్యం చేస్తూ గంటల తరబడి చేసే దివ్య నామ సంకీర్తనం అత్యద్భుతంగా ఉండేది. కొన్ని వేల మందిని పరవశింపజేసి శ్రీ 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 సీతారామ యతీంద్రులు పూజనీయులయ్యారు. ఆయన మాస్టర్ గారంటే ఎంతో వాత్సల్యం. మాస్టర్ గారిని కృష్ణ అని సంబోధించేవారు. విశాఖ వచ్చినప్పుడల్లా ఆయన మాస్టర్ గారిని సందర్శించేవారు. విజయవాడ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు మాస్టర్ గారు శ్రీ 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 సీతారామ యతీంద్రులను దర్శించేవారు. మాస్టర్ గారు అనుయాయులతో శ్రీ యతీంద్రుల వారికి నమస్కారం చేయించేవారు. కృష్ణా జిల్లా పెదముత్తేవి గ్రామంలో మోక్ష మహాజన పీఠమును శ్రీ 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 సీతారామ యతీంద్రులు స్థాపించారు. ఏలూరులో గల శ్రీ యతీంద్రుల ఆశ్రమాన్ని మాస్టర్ గారు సందర్శించేవారు. శ్రీ అవధూతేంద్ర సరస్వతి స్వామి విశాఖపట్నంలో ఒక రామాలయాన్ని ప్రతిష్ఠ చేయడానికి 1975వ సంవత్సరంలో రాధామాధవానికి వచ్చారు. అక్కడ మాస్టర్ ఈకే చిత్రపటాన్ని చూచి ఆయన నేను దర్శించుకోవాలి, తీసుకెళ్లమని పార్వతీ కుమార్ గారిని అడిగారు. వెంటనే మాస్టర్ గారి దగ్గరకు ఆయనను తీసుకెళ్లారు. మాస్టర్ గారు ఈ శ్రీ అవధూతేంద్ర సరస్వతి స్వామిని హృదయపూర్వకంగా ఇంట్లోకి తీసుకుని వెళ్ళి పాదాలకు నమస్కరించారు. ఆయన కూడా మాస్టర్ గారి పాదాలకు నమస్కరించారు. కొంతసేపు ఆధ్యాత్మిక కార్యక్రమాలను ముచ్చటించుకున్నారు. కొన్ని వేల మందికి హనుమాన్ చాలీసా ఉపదేశించిన శ్రీ అవధూతేంద్ర స్వామి రామనామ సంకీర్తనంతో కొన్ని లక్షల మందికి ఆనందానుభూతులను పంచిపెట్టేవారు. రామ కైంకర్యముగా జీవించిన ఆయన భక్తులకు దైవ సన్నిధిని అనుగ్రహించేవారు. శ్రీ సత్యసాయి బాబా 1973 సంవత్సరంలో బెంగళూరులో భగవాన్ సత్యసాయి బాబాను మాస్టర్ గారు సందర్శించారు. అప్పుడు ఆయన రచించిన మంద్రజాలము అనే నవలను శ్రీ సత్యసాయి బాబాకు సమర్పించగా ఆయన నవ్వుతూ స్వీకరించారు. శ్రీ రామస్వామి ఆచార్యులు. ఆంధ్ర రాష్ట్రంలో శ్రీ ఎక్కిరాల రామస్వామి ఆచార్యులు వారు సుప్రసిద్ధులు. ఆయన సామర్లకోటలో ఉండేవారు. దక్కన్ షుగర్స్లో టైపిస్ట్గా పనిచేసేవారు. అతి నిరాడంబరులు. ఆయన హోమియో వైద్యం ద్వారా కొన్ని వేల మందికి స్వస్థతను చేకూర్చేవారు. నిరంతరం ఆనందంగా ఉండే శ్రీ రామస్వామి ఆచార్యుల సన్నిధిలో అప్రయత్నంగా ప్రశాంతత లభించేది. ఆయన కారణజన్ములని మాస్టర్ ఈకే మాతో అంటుండేవారు.
అనేక పర్యాయాలు శ్రీ రామస్వామి గారిని మాస్టర్ గారు సందర్శించడం జరిగింది. ఆయనతో పాటు మమ్ము కూడా తీసుకెళ్లేవారు. ఒక పర్యాయం శ్రీ రామస్వామి ఆచార్యులు విశాఖపట్నం రావడం, వారిని మాస్టర్ గారు రాధామాధవానికి తీసుకురావడం జరిగింది. అచ్చట మాస్టర్ గారు ప్రేయరు పూజ చేసుకునే ప్రేయర్ హాలులో శిఖరాగ్రమమున కాళీయ మర్దనం చేస్తున్న శ్రీకృష్ణుని చిత్రపటాన్ని చూస్తూ, మరలా మాస్టర్ గారి ముఖాన్ని చూస్తూ అలా కొన్ని క్షణాలు శ్రీ రామస్వామి చూడసాగారు. అప్పుడు మాస్టర్ గారు ఇదిగో శ్రీకృష్ణుడు అని చిత్రపటాన్ని చూపిస్తే ఆయన అవును అదే కృష్ణుణ్ణి చూస్తున్నాను అని నవ్వుతూ మాస్టర్ గారి వంక కొన్ని క్షణాలు చూస్తూ ఉండిపోయారు. తర్వాత మాస్టర్ గారి గదిలోనికి వచ్చి కాసేపు కూర్చున్నారు. వారిద్దరూ సంభాషించుకున్నారు. ఒక పర్యాయం మాస్టర్ గారితో పాటు మమ్ము కూడా సామర్లు కూడా తీసుకువెళ్లారు. అప్పుడు కృష్ణతత్వం మీ ద్వారా వినాలని ఉంది అని మాస్టర్ గారితో శ్రీ రామస్వామి ఆచార్యులు అన్నారు. రామాజ్ఞ అని మాస్టర్ గారు శ్రీకృష్ణతత్వాన్ని వివరించగా ఆయన ఎంతో పరవశించారు. కొన్ని క్షణాలు ఆగి ప్రక్కనే ఉన్న మాకు మాస్టర్ గారిని చూపిస్తూ ఆయనదంతా కృష్ణమాయ అని శ్రీ రామస్వామి చెప్పారు. అప్పుడు మాస్టర్ గారు చిరునవ్వుతో అదంతా రాముని దయ అని అంటూ ఆయన పాదాలకు నమస్కరించడం జరిగింది. శ్రీ భక్తరాజ మహారాజ్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇండోర్ నగర సమీపంలో గల ఓంకారేశ్వర్ దగ్గర డిసెంబర్ 27 17వ తేదీ 78 తేదీన మాస్టర్ గారు శ్రీ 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 భక్త మహారాజ్ గారిని సందర్శించడం జరిగింది. శ్రీ భక్త మహారాజ్ ఆ ప్రాంతాలలో కొన్ని వేల మందిని ఆధ్యాత్మిక మార్గంలోనికి మేల్కొల్పిన ఒక మహాపురుషుడు. మాస్టర్ గారు ఆయనను చూచిన వెంటనే ఆయన పాదాలకు నమస్కరించగా ఆయన వెంటనే మాస్టర్ గారి పాదాలకు నమస్కరించారు. ఈ ఇద్దరు మహాపురుషులు ఒకరినొకరు కౌగులించుకుని కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయారు. వీరి అద్భుతమైన సమాగమన దృశ్యానికి నేను ప్రత్యక్ష సాక్షిని. ఈయన ఒక ఋషి. ఈయనెప్పుడూ భగవంతుని ప్రజ్ఞ యందే ఉంటుంటారు. నమ్ముకున్న వారిని, ఆయనను స్మరించిన వారిని కాపాడగలిగే రక్షకుడు అని ప్రక్కనే ఉన్న నాతో మాస్టర్ గారు అన్నారు. శ్రీ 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 భక్తరాజ్ మహారాజ్ గారి ఆశ్రమంలో మాస్టర్ గారికి చక్కని సత్కారం చేశారు. మేము సింహాచలంలో చేస్తున్న గురు పూజలకు మీరు తప్పనిసరిగా రావాలి అని మాస్టర్ గారు ఆయనను ఆహ్వానించారు. My light అనే మాసపత్రిక మరికొన్ని పుస్తకాలు ఆయనకు సమర్పించారు. ఒక పేజీ తీసి చదివి మాస్టర్ గారి కన్నులలోనికి తదేక దృష్టితో కొంత తడవు చూసి, ఇది అద్భుతమైన జ్ఞాన మార్గం, నేటి యుగానికి ఇలాంటి జ్ఞానమే చక్కని మార్గాన్ని చూపించగలదు అని శ్రీ భక్తరాజ్ మహారాజ్ అంటూ ఆయన అనుయాయులందరితోనూ మాస్టర్ గారికి నమస్కారం చేయించారు. తర్వాత 1987 గురు పూజ ఉత్సవాల్లో ఆయన పాల్గొని ఆశీర్వదించారు. ఒక పర్యాయం మీరన్నా మాస్టర్ గారన్నా మాకు ఒక్కటే. ఒక పర్యాయం మీరన్నా మాస్టర్ గారన్నా మాకు ఒక్కటే, ఎందుకంటే ఆయన దగ్గర పొందిన అనుభూతి మీ దగ్గర కలుగుతుంది అని అన్నప్పుడు మీకు అనుభూతి కలగడం అనేది ఆనందదాయకమైన విషయం. కానీ మాస్టర్ ఈకే నేను ఒకటి మాత్రం కాదు, కాకపోతే మేమిద్దరం ఒకే ప్రజ్ఞ యందు జీవించగలవారము. కానీ ఆయన పైనుంచి దిగి వచ్చిన ఇన్ని వేల మందిని భౌతిక కక్షలో నడపడం అనేది మాస్టర్ ఈకే నిర్వహించిన కార్యక్రమాలు నిరంతరం కొనసాగుచుండడం అనేది ఆయన ప్రజ్ఞా వైభవానికి నిదర్శనం అని శ్రీ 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 భక్తరాజ్ మహారాజ్ మాకు వివరించారు. 1978లో స్వామి చిన్మయానంద మాస్టర్ ఈకే విశాఖపట్నంలో ఒక వేదిక మీద భగవద్గీతపై 2 చోట్ల అద్భుతమైన ప్రసంగాలు ఇవ్వడం జరిగింది. విశ్వజనని జిల్లెళ్ళమూడి అమ్మ, విశ్వజనని అంటే జిల్లెళ్ళమూడి అమ్మ గుర్తుకు వస్తారు. అమ్మను చూడడానికి మాస్టర్ గారు 4-5 పర్యాయాలు జిల్లెళ్ళమూడి వెళ్ళడం జరిగింది. అమ్మ మాస్టర్ గారిని ఎంతో వాత్సల్యంతో కృష్ణ అని పిలుస్తుండేవారు. ఒకసారి డాక్టర్ పన్నాల రాధాకృష్ణ శర్మ గారితో మాస్టర్ గారు పురుషమేధము నవలా ప్రతిని అమ్మకు పంపడం జరిగింది. అక్టోబర్ 12, 1979 తేదీన మాస్టర్ గారు జిల్లెళ్ళమూడి వెళ్ళారు. అప్పుడు అమ్మ రాధాకృష్ణ శర్మ పురుషమేధం వినిపించాడు అని 2 క్షణాలు ఆగి, అందులో కృష్ణుడు నీలాగే ఉన్నాడు నాన్న అని అన్నారు. అది విని మాస్టర్ గారు నవ్వారు. నవంబర్ 10, 79న జిల్లెళ్ళమూడిలో కోటి లలితా సహస్రనామ పూజ జరుగుతుందని అమ్మ చెప్పారు. ఆ పూజను చేయటానికి గాను నేను కొంతమందిని విశాఖపట్నం నుండి పంపిస్తాను అని మాస్టర్ గారు చెప్పారు. ట్రస్ట్ సోదర బృందంలో కొందరిని పంపించారు. కొన్ని కొన్ని సందర్భాలలో మహాత్ముల సాన్నిధ్య ప్రభావాన్ని కూడా మాస్టర్ గారు ప్రసాదిస్తుండేవారు. దానికి సంబంధించిన 2 ఉదాహరణలను మాత్రం మిచ్చట పొందుపరుచుచున్నాము. క్రీస్తు దర్శనం. జూన్ 1, 1972న జెనీవా నగరంలో ఒక స్త్రీ తన తల్లి ఆరోగ్యమును గూర్చి సంప్రదించుటకై మాస్టర్ గారి దగ్గరకు వచ్చెను. వైద్యమునకు సంబంధించిన సంప్రదింపు అయిన వెనుక తాను అనుదినము చేయుచున్న ధ్యానమును గూర్చి కొన్ని విషయములను సంప్రదించెను. ఇంతలో కరోల్ అను అన్నతడు వచ్చెను. వారిద్దరూ ధ్యానమున కూర్చుండిరి. నేను క్రీస్తును గూర్చి కొన్ని వాక్యములు పలుకుచుండగా వారికి బాహ్యస్మృతి తప్పి ధ్యాన నిష్ఠ సిద్ధించెను. 15 నిమిషములు ధ్యానమైన వెనుక నేను ఓంకారమును చేయుచు క్రీస్తు యొక్క వెలుగుని ఆహ్వానించితిని. గది అంతయు నీలమైన తేజస్సుతో నిండెను. దాని నడుమ నొక్క వెలుగుతో కూడిన ఆకారము పైనుండి దిగివచ్చెను. ఆ వెలుగులో వారు బాహ్యస్మృతి లేకుండా 15 నిమిషములుండిరి. అటుపైన వెలుగు మెల్లగా మాయమయ్యెను. వారు క్రమముగా బాహ్య స్మృతిలోకి వచ్చిరి. కొంత సమయము అనిర్వచనీయమైన అనుభూతిలో వారు నిలిచియుండ్రి. అంతకు ముందెన్నడూ అట్టి ఆనంద స్థితి అనుభవించి ఎరుగమని వారు పలికిరి అని మాస్టర్ గారు వివరించిరి. శ్రీకృష్ణ దర్శనము. 1973లో జరిగిన గురు పూజా మహోత్సవములలో జనవరి 13వ తేదీ రాత్రి నాట్యావధానం కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అందులో భీష్మ శరణాగతి ఘట్టం ప్రదర్శించబడింది. మాస్టర్ ఈకే శ్రీకృష్ణుని పాత్రను శ్రీ ధారా రామనాథ శాస్త్రి భీష్ముని పాత్రను ధరించారు. ఆనాటి నాట్యావధానంలో మాస్టర్ గారిలో శ్రీకృష్ణుణ్ణి కొన్ని వందల మంది దర్శించాం. దివ్య సాన్నిధ్యాన్ని అనుభవించగలిగాం. ఈ ఘట్టం ముగిసే ముందు అప్రయత్నంగా ఉత్సవంలో పాల్గొన్న వందలాది మంది పురుష సూక్తాన్ని పఠించాం. ఆనాటి సన్నివేశం మా అందరి హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయింది. సద్గురు శ్రీ శివానందమూర్తి. ఇద్దరు మహనీయులు భౌతిక దేహాలలోనున్నప్పుడు వారు ఒకరినొకరు భౌతికంగా కలుసుకోనప్పటికీ వారి వారి అనుయాయులకు ఆయా మహాత్ముల అనుగ్రహం లేదా ఆశీర్వచనం ఎలా లభిస్తుందో తెలియ చెప్పటానికి ఈ దిగువ వృత్తాంతమే ఒక చక్కని ఉదాహరణ. శ్రీకాకుళం జిల్లా టెక్కలి సమీపంలో ఉన్న జడ్జంగి అనే గ్రామంలో ఉన్నత పోలీస్ అధికారి అయిన శ్రీ హెచ్జే దొరగారి తల్లిగారు ఒక శివాలయాన్ని నిర్మాణం చేశారు. అందు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి మాస్టర్ ఈకే గారిని, అలాగే సద్గురు శ్రీ కె శివానందమూర్తి గారిని వారు ఆహ్వానించడం జరిగింది. అప్పటికే వివిధ ప్రదేశాలలో మాస్టర్ గారి కార్యక్రమాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ పర్యటనలకు వెళ్లే ముందు నన్ను ఇలా ఆదేశించారు: ఈ శివాలయం ప్రతిష్టకు నువ్వు వెళ్ళు. ఈ సందర్భంలో శ్రీ ఎస్వి రమణమూర్తి, చిరంజీవి ఈ శ్రీనివాస్, జీవి రమణ తదితరులను నాతో తీసుకువెళ్ళడం జరిగింది. ప్రప్రథమంగా అక్కడే సద్గురు శ్రీ శివానందమూర్తి గారిని నేను 1980 జూలై 3వ తేదీ రాత్రి సందర్శించడం, ఆయనతో ఆ గ్రామంలో ఒక రోజు ఉండడం జరిగింది. విశాఖకు వచ్చిన తర్వాత మాస్టర్ గారితో అచ్చటి విశేషాలను చెప్పాను. శ్రీ శివానందమూర్తి గారు నిరాడంబరమైన నిశ్చలమైన ఒక సంప్రదాయ సిద్ధునిలా నాకు కనిపించారు అని అభివర్ణించాను. ఎంతో మంది మహనీయులు ఉంటారు, వారితో పరిచయాలు చిత్రంగా జరుగుతుంటాయి. మిగిలిన విషయాలు సమయం వచ్చినప్పుడు అవే తెలుస్తుంటాయి అని చిరునవ్వుతో మాస్టర్ ఈకే అనడం జరిగింది. మాస్టర్ గారికి స్టెనోగ్రాఫర్గా శ్రీ ఎస్వి రమణమూర్తి సేవలను అందించారు. మాస్టర్ గారు తను చాలించిన పిమ్మట చిత్రమైన రీతిలో సద్గురు శ్రీ శివానందమూర్తి గారి చెంతకు వీరు చేరడం, దాదాపు 14 సంవత్సరాలు భీమునిపట్నంలో ఆయన దగ్గర ఉండడం జరిగింది. అచ్చటనే వీరు తనువు చాలించారు. మాస్టర్ గారి దగ్గర ఉన్నట్లుగానే ఉందని అదే స్ఫూర్తి సాన్నిధ్యం నాకు కలుగుతోందని, ఇదంతా మాస్టర్ గారి ఏర్పాటేనని శ్రీ రమణమూర్తి గారు మాతో పదే పదే చెబుతుండేవారు. ఒక సద్గురువు దగ్గర ఆశీర్వచనం పొందిన వారు మరొక సద్గురు కరుణా కటాక్షాలు ఎలా పొందగలరో తెలియచెప్పడానికి ఇదొక తార్కాణం. 1999వ సంవత్సరం శ్రావణ మాసంలో ధ్యానంలో అనేక పర్యాయాలు శ్రీ శివానందమూర్తి గారు నాకు కనబడుతుండేవారు. 1992లో సింహాచలంలో జరిగిన గురు పూజా ఉత్సవాలలో మాస్టర్ సివివి అవార్డును శ్రీ శివానందమూర్తి గారికి ట్రస్ట్ సోదర బృందం సమర్పించడం జరిగింది. అనంతరం ట్రస్ట్లోనున్న అనేక మంది నిర్వాహకులకు ఈ సద్గురువుతో అత్యంత సాన్నిహిత్యం ఏర్పడింది. కొన్ని సందర్భాలలో మాస్టర్ గారి గురించి ఈ సద్గురువు అప్పుడప్పుడు చేసిన ప్రస్తావనలను ఇచ్చట పొందుపరుచుచున్నాను. శ్రీ కృష్ణమాచార్యులు వారన్నా శ్రీ కృష్ణతత్వమన్నా ఒకటే. ఆయనను 2-3 పర్యాయాలు కలుసుకుందామని ప్రయత్నించాను, కానీ సాధ్యపడలేదు. అంతా ఈశ్వరేచ్ఛ. నేను ప్రత్యక్షంగా మాస్టర్ గారిని చూడలేకపోయినప్పటికీ మీ అందరినీ చూస్తుంటే నాకు ఆనందం కలుగుతుంది. ఆ మహాత్ముడు చూపిన మార్గంలో నడుస్తున్న మీరు వచ్చినప్పుడు నేను ఎక్కువ సమయాన్ని మీకు కేటాయిస్తుంటాను. ఇది నా బాధ్యత. మాస్టర్ గారు మీ అందరికీ ఇంకా ఎన్నో విషయాలు చెబుదామనుకున్నారు కనుక వాటిని మీకు చెప్పవలసిన బాధ్యత నాపై ఉన్నది. మీ అందరికీ మాస్టర్ గారి అనుగ్రహం ఉన్నది. నా ఆశీస్సులు కూడా మీకెప్పుడూ ఉంటాయి. ఒక సామ్రాజ్యాన్ని నెలకొల్పడం సులభమే, కానీ మాస్టర్ ఈకే గారిలా ఇంతమంది వ్యక్తులను తీర్చిదిద్దడం అనేది అంత సులభమైన పని మాత్రం కాదు. ట్రస్ట్ నిర్వహించే గురు పూజలలో ప్రతి సంవత్సరం వీరు పాల్గొని సందేశాలు ఇవ్వడం జరుగుతుంది. ట్రస్ట్ రజతోత్సవ సంచికను కూడా శ్రీ శివానందమూర్తి గారు ఆవిష్కరించడం అనేది ఒక మధురమైన ఘట్టం. శ్రీ గణపతి సచ్చిదానంద మాస్టర్ ఈకే దేహదారియే ఉన్నప్పుడు వారి అనుయాయులైన శ్రీ CHSN రాజుతో సంభాషిస్తూ మైసూర్లోనున్న గణపతి సచ్చిదానంద స్వామితో నువ్వు టచ్లో ఉంటుండమని ఆదేశించడం జరిగింది. స్వామీజీ నిర్వహిస్తున్న భక్తిమాల అనే పత్రికకు శ్రీ రాజు వ్యాసాలను సమర్పిస్తుండేవారు. క్రమశః వీరికి స్వామీజీతో దైవీ సంబంధం నెలకొన్నది. 1995వ సంవత్సరంలో స్వామీజీ తమతో స్వయంగా శ్రీ రాజును విదేశాలకు తీసుకువెళ్లడం, ఆధ్యాత్మిక జ్యోతిష్యం, యోగ విద్యలపై ప్రసంగాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా చెకోస్లోవేకియా, ఆస్ట్రియా, ఫ్రాన్స్ తదితర దేశాలలో వీరు పర్యటించడం జరిగింది. తత్కారణంగా ప్రతి సంవత్సరం వీరు విదేశ పర్యటనలు చేస్తున్నారు. మచిలీపట్నంలోనున్న జగద్గురు ప్రాంగణంలో నిర్వహించబడుతున్న సేవా కార్యక్రమాలను మాస్టర్ ఈకే బాలభాను విద్యాలయాన్ని స్వామీజీ తిలకించి అచ్చటి కార్యకర్తలను ఆశీర్వదించారు. శ్రీ గణపతి సచ్చిదానంద జీవిత చరిత్ర గ్రంథంలో శ్రీ రాజుతో పరిచయ వ్యాసం రాయించడం ఒక విశేషం. నేను అప్పుడప్పుడు చెప్పే కొన్ని విషయాలు మీకు తెలియటానికి పదుల సంవత్సరాలు పట్టవచ్చు అని మాస్టర్ గారు మాతో అంటూ ఉండేవారు. ఒక పరమ గురువుని వాక్కు దృష్టి ఎలా ఉంటుంది, ఎలా సఫలీకృతం అవుతుంది అనడానికి ఈ వృత్తాంతం ఒక తార్కాణం. జై సాయి మాస్టర్.